ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 35వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 35. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే, మిత్రులే శత్రువులైనప్పుడు, మిత్రులే శత్రువులైనప్పుడు. రాజైన సౌలు దావీదుపై భయంకరమైన అసూయను పెంచుకున్నాడు. ఒక విధంగా అది సహజమే, ఎందుకంటే సౌలు చాలా పొడవైనవాడు, మంచి శరీరాకృతి కలిగినటువంటి వాడు. దావీదు చిన్నవాడు, బాల్య దశను కొద్దిగా దాటి ఉండవచ్చు. అయినప్పటికీ గాతువాడైన గొల్యాతును ఎదుర్కోవడానికి దావీదు ఇష్టపడ్డాడు. స్త్రీలు పాటలు పాడుతూ సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది అన్నప్పుడు సౌలుకి కాస్త అవమానంగా అనిపించి ఉండొచ్చు. అప్పుడే దావీదు మీద సౌలుకు అంతులేని అసూయ వచ్చేసింది. అంతకంటే బాధాకరమైన విషయం ఏంటంటే, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు దాగి ఉన్న స్థలానికి వచ్చి దేవుని బట్టి అతను బలపరిచాడు. సౌలు మాత్రమే కాదు, సౌలు ఆస్థానంలో కూడా దావీదుకు శత్రువులు ఉన్నారు. ఎదోమీయుడైన దోయేగు లాంటి వారు కొందరున్నారు. ఇక్కడ మనం ఒక దృశ్యాన్ని ఊహించుకుందాం. ఇద్దరు యవనస్తులు ఎదురెదురుగా ఉన్నారు. ఒకడేమో రాజకుమారుడు, మరొకడు నేరస్తుడుగా పారిపోతున్నవాడు. ఇప్పుడు యోనాతాను అంటాడు, దావీదు, నీకు నా తండ్రి ఆస్థానంలో చాలామంది శత్రువులు ఉన్నారు అంటూ వారి పేర్లు చెప్పాడు. వీరందరినీ దావీదు తన స్నేహితులుగా భావించుకుంటున్నాడు.
దావీదు ఏ కపటం లేనివాడు, ఉదారమైన స్వభావం కలిగినవాడు. తాను స్నేహితులని భావించిన వాళ్ళు మోసం చేస్తారని దావీదు నమ్మలేకపోతున్నాడు. అతడు సహాయం చేసిన వాళ్ళు, అతడు ప్రేమించిన వాళ్ళు, అతడు నమ్మిన వాళ్ళు సౌలు మనసును విషంతో నింపేస్తున్నారు. ఇది ఈ కీర్తన యొక్క నేపథ్యం. దావీదు 3 స్థానాల్లో ఉన్నాడు. ఒకటి, యుద్ధ శిబిరంలో వీరుడుగా. 2, రాజు ఆస్థానంలో సేవకుడుగా. 3, దేవుని మందిరంలో ఆరాధికుడుగా ఉన్నాడు. వీరుడు, సాక్షి, ఆరాధికుడు. మొదటి 10 వచనాల్లో మనం చూస్తే తన శత్రువులకు ఏది జరగాలో అది ఆశిస్తున్నాడు దావీదు. దావీదు దేవుని సర్వాంగ కవచం ధరించాడు. తిడుతున్న వాళ్ళను మనం ఏం చేయలేం. పుకార్లు పుట్టిస్తున్నటువంటి వారితో మనం పోరాడలేం. తుపాకీ తోటా కంటే, కత్తి కంటే కూడా హేళన, అసూయలతో కూడిన మాటలే మనిషిని నాశనం చేస్తాయి. అందుకే దావీదు దేవునితో సహవాసం అనే ఆయుధాన్ని తీసుకున్నాడు. తాను చెయ్యలేనిది చెయ్యమని దావీదు దేవునికి మనవి చేస్తున్నాడు. అసూయతో నిండిపోయినటువంటి మనిషి సౌలు. అప్పటికే అతని చెవుల్లో పదే పదే వాళ్ళు చేదు మాటలు వినిపిస్తూ ఉన్నారు. ఆ మాటలను దావీదు ఎదుర్కోలేడు. కాబట్టి తన శత్రువులకు ఏం జరగాలో దావీదు దేవునికి చెప్తున్నాడు. మొదటి 3 వచనాలు మనం చూస్తే, యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడము, నాతో పోరాడు వారితో పోరాడము, కేడెమును డాలును పట్టుకుని నా సహాయమునకై లేచి నిలువము, ఈటె దూసి నన్ను తరుము వారిని అడ్డగింపుము, నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము.
ఇక్కడ వాళ్ళు ఓడించబడాలని ప్రార్థన చేస్తున్నాడు. దేవునితో ఎంతో ధైర్యంగా మాట్లాడుతున్నాడు. తాను నిర్దోషిని అని పూర్తిగా తెలిసిన వాడే ఇలా ధైర్యంగా మాట్లాడగలడు. 4వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూస్తే, నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానం కలగాలి, వారు వెనుకకు మళ్లించబడి లజ్జపడాలి, యెహోవా దూత వారిని పారదోలాలి, గాలికి కొట్టుకుపోయే పొట్టులాగా వాళ్ళు ఉండాలి, యెహోవా దూత వారిని తరమాలి అని ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళు నాశనం అవ్వాలి అని ప్రార్థన చేస్తున్నాడు. 34వ కీర్తనలో యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉంటాడని ఉంది. ఇక్కడ యెహోవా దూత వారిని తరుమునుగాక అంటున్నాడు. అంటే మేలు కొరకు కీడు కొరకు కూడా దేవుడు తన దూతను పంపిస్తాడనే అర్థం ఇక్కడ మనకు వస్తుంది. ఒక వ్యక్తి నడిచే మార్గం చీకటిగా మాత్రమే కాదు, జారుడుగా కూడా ఉండాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. తన శత్రువులు నాశనం అవ్వాలని దావీదు బహిరంగంగా చేస్తున్న ప్రార్థన ఇది. కొంతమంది ఇటువంటి శాపాలతో కూడిన ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇది పాత నిబంధన. ఇలాంటి శాపాలతో కూడినటువంటి ప్రార్థన నేటి దినాల్లో మనం చేయకూడదు. ఈ శాపవచనాల మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మనం ఎందుకు చేయకూడదంటే మనం క్రొత్త నిబంధన క్రింద ఉన్నాం. ప్రభు చెప్పిన సూత్రం ఏంటంటే, పరలోకం మందున్న మీ తండ్రికి మీరు కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కోసం ప్రార్థించండి అని ప్రభు చెప్పారు. మరి ఇక్కడ పలికినటువంటి శాపవచనాల మీద అనేక రకాలైన అభిప్రాయాలు ఉన్నాయి.
ఈ శాపాలు వ్యక్తిగతమైనవి కాదు, ప్రవచనాత్మకమైనవని కూడా మరికొందరు అంటారు. దావీదు తాను పొందిన తీవ్రమైన వేదనలకు, హింసలకు విసిగిపోయి దావీదు ఇటువంటి మాటలు పలికాడని కొందరి అభిప్రాయం. వీటన్నిటిలో కూడా కొంత సత్యం ఉంది. పరిస్థితులను బట్టి విసిగిపోయిన దావీదు తనకు న్యాయం చేయమని దేవుణ్ణి అడుగుతున్నాడు. వానికి తెలియకుండా చేటు వారిని నెత్తి మీదకి వస్తుంది అంటున్నాడు 8వ వచనంలో. తాము ఒడ్డిన వలలో వాళ్ళు చిక్కుకుంటారు, వారు విత్తినదే వారు కొయ్యాలని, కారణం లేకుండానే వారి స్నేహితుడైన తన మీద వారు దూషణ మాటలు పలుకుతున్నందున వారు త్రవ్విన గుంటలో వాళ్లే పడాలని దావీదు అంటున్నాడు. వానికి తెలియకుండా చేటు వాని మీదకే వస్తుందిగాక అంటున్నాడు. ఒక విధంగా చూస్తే దావీదు కూడా తాను విత్తిన దాన్ని కోశాడు. బత్షెబతో పాపం చేసి ఉరియాను చంపించిన తర్వాత వ్యభిచారము, నరహత్య అనే ఈ రెండు పాపాలు తన కుటుంబంలో నుండి తొలగిపోలేదు. మళ్ళీ మళ్ళీ అవి కనిపిస్తూనే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ అవి కనిపిస్తూనే ఉన్నాయి. అమ్నోను వ్యభిచారం చేశాడు, అబ్షాలోము హత్య చేశాడు. ఇలాగా వ్యభిచారము, హత్య, వ్యభిచారము, హత్య, ఈ రెండు పాపాలు అతని కుటుంబంలో నుండి తొలగిపోలేదు. అమ్నోను తర్వాత అబ్షాలోము. అబ్షాలోము దావీదు ఉపపత్నులతో వ్యభిచారం చేశాడు. తర్వాత యుద్ధరంగంలో చంపబడ్డాడు. ఈ రెండు కంటిన్యూస్గా కనిపిస్తూ వచ్చాయి. దీన్నే దేవుని న్యాయమైన తీర్పు అంటారు. ఇంకా మనం చూస్తే తన భయాలను గూర్చి దావీదు అనుకుంటుంది ఏంటంటే అవి తొలగిపోవాలని కోరుకుంటున్నాడు. అవి తొలగిపోవాలని కోరుకుంటున్నాడు. 9వ వచనం మనం చూస్తే, అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును అంటే. అంటే దేవునిలో ఆనందం కావాలి. సౌలు తనను ఎప్పుడు ఎక్కడ చంపుతాడో దావీదుకు తెలియదు. గుండె నిండా భయంతో ఎప్పుడు పారిపోతూనే ఉన్నాడు. అయితే యెహోవా యందలి ఆనందమే భయానికి విరుగుడు అనేది అతనికి, దావీదుకు అర్థమైంది. 10వ వచనం మనం చూస్తే, అప్పుడు యెహోవా, నీ వంటి వాడెవడు? మించిన బలము గారి వారి చేతిలో నుండి దీనులను, దోచుకున్న వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. అంటే న్యాయం జరగాలని దావీదు కోరుతున్నాడు. దౌర్జన్యం చేసేవాడికి సమవుజ్జి వచ్చినప్పుడు మనకు చాలా సంతోషంగా ఉంటుంది. దుర్మార్గులకు తీర్పు వచ్చినప్పుడు మన ఎముకలు మన లోపల నుండి సంతోషిస్తాయని దావీదు అంటున్నాడు. కాబట్టి దావీదు భయాలు తొలగిపోవాలంటే న్యాయపు తీర్పు జరగాలి. దావీదు పోరాటంలో ఉన్నాడు, యుద్ధవీరుడు. తన శత్రువుల గురించి మనవి చేస్తున్నాడు. ఎందుకంటే అతడు వారితో పోరాడలేడు గనుక వారిని దేవునికి అప్పగించాడు. రెండవది, న్యాయస్థానంలో ఉన్నాడు దావీదు. న్యాయస్థానంలో దావీదు యెహోవా దగ్గర తన విషయాన్ని చెప్పుకుంటున్నాడు. స్నేహితులు అనుకున్న వారు చేసినటువంటి అన్యాయాన్ని వివరిస్తున్నాడు. ఇక్కడ ఉగ్రత, వాంఛ, శాపనార్థాలు ఏమీ లేవు. నిశ్శబ్ద వాతావరణంలో దేవుని న్యాయస్థానంలో దావీదు ఉన్నాడు. 11, 12 వచనాలు మనం చూస్తే దావీదు యొక్క దురవస్థ మనం చూస్తాం. కోట సాక్షులు లేచుచున్నారు, నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు, మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతే. దావీదు తనను తాను ఓడిపోయి పడిపోయిన యోధుల్లాగా చూసుకుంటున్నాడు. అతని కవచం లాగివేయబడి అతని విలువైన వస్తువులు పోగొట్టుకున్నాడు. కదలలేని స్థితిలో అడవి మృగాలకు ఆహారంగా మారిపోయేలాగా ఉన్నాను అనుకుంటున్నాడు. ఎందుకంటే అతనిని నిందించేవారు అతని ఘనతను, అతని గుణశీలాన్ని పాడు చేశారు, అతని పేరు ప్రతిష్టలు దిగదార్చారు. ఇవన్నీ కూడా అతని వెనక జరిగాయి. అయితే దావీదు దురవస్థ భూలోక న్యాయాధిపతికి తన పరిస్థితిని వివరిస్తూ ఉన్నాడు. 13వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం చూస్తే, వారు వ్యాధితో ఉన్నప్పుడు నేను గూడుపట్టు కట్టుకున్నాను, నా ప్రాణాన్ని ఆయాసపరుచుకున్నాను. అతడు నాకు చెలికాడునైనట్టు సహోదరుడైనట్టు నేను నడుచుకున్నాను. తన తల్లి మృతులందునందున దుఃఖ వస్త్రాలు ధరించుకుని ఉన్నవారి వల్లే కృంగిపోయాను. అయితే నేను కూలి ఉండుట చూసి వాళ్ళు సంతోషిస్తున్నారు, నన్ను నిందిస్తున్నారు. విందు కాలమందు దోషం నాడు వదరబోతుల్లాగా నా మీద పండ్లు కొరుకుతున్నారు.
నీవెన్నాళ్ళు చూస్తూ ఊరుకుంటావు అంటున్నాడు. వారు నాశనం చేయకుండా నా ప్రాణాన్ని రక్షించు ప్రభు అంటున్నాడు. తన నిర్దోషత్వాన్ని, తన బాధను, తన అవమానాలను దావీదు దేవుని ఎదురుపెట్టి తనకు జరిగిన దానికి న్యాయం చేయమని అడుగుతున్నాడు. దేవుడు విన్నపాన్ని మన్నించి అతని శత్రువులందరి ముందు అతన్ని హెచ్చించి సింహాసనం మీద కూర్చోబెట్టి న్యాయం చేశాడు. తర్వాత కాలంలో తాను అధికారంలోకి వచ్చిన తర్వాత తనను అవమానించిన వారిని దావీదు శిక్షించలేదు. కక్ష చేత మనం ఎప్పుడు కూడా ఎవరిని దుష్ప్రచారం చేయకూడదు. అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ విషయంలో మనం క్రీస్తు న్యాయ సింహాసనం ఎదుట నిలబడి జవాబు చెప్పాలి. కాబట్టి అటువంటి మాటలు మాట్లాడే ముందు మనం ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఇంకా మనం చూస్తే మూడవదిగా దేవుని మందిరంలో దావీదు ఒక ఆరాధికుడుగా ఉన్నాడు. 18వ వచనం నుంచి 28వ వచనం వరకు. అప్పుడు మహాసమాజంలో నేను స్తుతిస్తాను అంటున్నాడు 18వ వచనం. బహుజనులలో నేను స్తుతిస్తాను అంటున్నాడు. ప్రార్థనకు జవాబు దారిలోనే ఉందని నమ్ముతున్నాడు. రాత్రి పగలగా మారబోతుంది అని నమ్ముతున్నాడు. బయట నుంచి చూస్తే ఏ మార్పు కనిపించట్లేదు, కానీ దావీదు హృదయంలో మాత్రం ధైర్యం వచ్చేసింది. ఒక దినాన్న తనకు తప్పక న్యాయం జరుగుతుంది అని దావీదుకు తెలుసు. దానికోసం ముందుగానే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాడు. ఇంకా 19వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చూస్తే ప్రార్థిస్తున్నాడు, ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. దావీదు మళ్ళీ తన ప్రార్థనాంశానికి వచ్చేసాడు. తన రహస్య శత్రువులు విజయం పొందకుండా చేయమని ప్రార్థిస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు విజయం కోసం ప్రార్థించి విజయం ఇస్తున్నందుకు వందనాలు చెల్లించి మరలా అదే అంశం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అంతులేని దేవుని సహవాసాన్ని బట్టి మనం ఎంతో ధన్యులం అన్నమాట. 19వ వచనం నుంచి 21వ వచనం వరకు దేవునికి తెలియజేస్తున్నాడు, తన శత్రువులను సంతోషింపనీయొద్దని దేవునికి విన్నవించుకుంటున్నాడు. తనకు కీడు చేసి నవ్వుకుంటున్నారు వాళ్ళు అని తెలియజేస్తున్నాడు. నిర్హేతుకంగా నా శత్రువులైన వారిని గురించి నన్ను సంతోషింపనీయొద్దు ప్రభు అంటున్నాడు. నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించి వారి కన్ను గీటనీయకు అంటున్నాడు.
ఇది ఎంతో స్పష్టమైన దృశ్యం. ఇది ఎప్పుడు జరిగినట్టుగానే ఉంది. సౌలు రాజు తన సింహాసనం మీద కూర్చున్నాడు. దోయేగు కానీ మరొకరు కానీ అతని చెవుల్లో దావీదుని గురించి అబద్ధాలు ఊదుతున్నారు. రాజా, దావీదు కుట్ర పన్నుతున్నాడు, నా దగ్గర ఆధారం ఉంది. దావీదు గాతుకు వెళ్ళి ఫిలిష్తీయులు మన మీద రేపుతున్నాడు. దావీదు అబీమెలెకు అనేటువంటి ప్రధాన యాజకుడితో కలిసి నీ మీద కుట్ర పన్నుతున్నారు. ఇలాగా దావీదు మీద, దావీదు మోసగాడు అని ఇలాగ దావీదు గురించి సౌలుతో మాట్లాడుతూ ఉంటే సౌలు ఉగ్రుడైపోయి ఇంకా ద్వేషాన్ని, ఈర్ష్యను, పగను పెంచుకుంటున్నాడు. నాకు తెలుసు దావీదు మోసగాడే అని సౌలు కూడా వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ ఉన్నాడు. అటువంటి టైంలో యోనాతాను లేచి నిలబడి, దావీదు నమ్మకస్తుడు కదా, అతను కుట్రలు పన్నేవాడు కాదు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు సౌలుకు యోనాతాను మీద కోపం వచ్చి అతను కూడా చంపాలనేంత కోపం వస్తూ ఉన్నది. నువ్వు కూడా వాడినే సమర్థిస్తున్నావు, నిన్ను కూడా చంపాలన్నంత కోపం వస్తుందని చెప్పి సౌలు యోనాతాను మీద అరుస్తున్నాడు. ఇలాగా దావీదు వెనక ఒకప్పుడు దావీదుకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు సౌలు పక్షంగా చేరి సౌలుతో లేనిపోనివి చెప్పి కోపాన్ని మరింత రేపుతున్నారు. దావీదు దేవునితో ఈ విషయాన్ని చెప్పుకుంటున్నాడు. వారు సమాధానపు మాటలు ఆడరు, వారు సమాధానం మాటలు ఆడరు. దేశమందు నెమ్మదిగా ఉన్న వారికి విరోధంగా వారు కపట యోచనలు చేస్తారు. 20, 21 వచనం. నన్ను దూషించిన వారి నోరు పెద్దదిగా తెరుచుకునిచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాడి సంగతి మాకు కనబడిందే అనుచున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ దావీదు దేవునితో చెప్పుకుంటున్నాడు. ఇంకా 22వ వచనం నుంచి 27వ వచనం వరకు బతిమాలుతున్నాడు, దేవుణ్ణి బతిమాలుతున్నాడు. తనను లక్ష్య పెట్టమని, తనకు జవాబు ఇమ్మని, తనను అంగీకరించమని, క్రియ చేయమని దావీదు దేవుణ్ణి బతిమాలుతున్నాడు. మౌనంగా ఉండకు, దూరంగా ఉండకు, మేలుకో, న్యాయము తీర్చు.
ఇలా దేవుని బతిమాలుతూనే ఉన్నాడు. ఇలా దేవుని బతిమాలుతున్నాడు. 28వ వచనంలో మనం చూస్తే దేవుని గూర్చి ప్రకటించే వ్యక్తి దావీదు. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపములు చేయును అంటున్నాడు. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపములు చేయును అంటున్నాడు. దినమెల్లా సల్లాపములు చేయును. దేవుడు చేసిన ప్రార్థనకు, అంటే తను చేసిన ప్రార్థనకు జవాబిస్తే దేవునికి దానిని బయటికి చెప్పకుండా ఉండడం అసాధ్యం. కాబట్టి దేవుడు, క్షమించాలి, దావీదు దేవుని గొప్పదనాన్ని చాటుతా ఉన్నాడు. ఆయన నమ్మకత్వాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాడు. అలాగే మనం కూడా దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆయన కీర్తిని, నీతిని మనం స్తుతించాలి, ఇతరులకు తెలియపరచాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.